కెదార్లామెరు, గోయిము, ఎలాము రాజులు సిద్దిము లోయలో పోరాటం మొదలుపెట్టారు. ఈ యుద్ధం వారికి విజయాన్ని సాధించిన యుద్ధం కాదు, కానీ వాస్తవానికి ఒక ప్రత్యేకమైన సంఘటనకు కారణమైంది. అప్పుడే ఆ ప్రాంతంలో ఉన్న రాజులు యుద్ధానికి సిద్ధమయ్యారు. యుద్ధంలో సమర్థులైన చెదార్లామెరు నాయకత్వంలో నాలుగు రాజులు ఐదు రాజులతో సమరమై పోరాటం చేశారు. యుద్ధరంగంలో తీవ్ర పోరాటం, భీకరమైన దాడులు, సైనికుల గర్జనలు నడుమ యుద్ధం సాగింది. అబ్రాము యుద్ధ వార్తను తెలుసుకుని తన సైన్యంతో అందుకు సమకూర్చుకోవటానికి సిద్ధమయ్యాడు. అబ్రాము తన తమ్ముడు లోతును రక్షించటానికి నిర్దేశించబడ్డాడు. తన సైన్యంతో అబ్రాము రాత్రిపూట దాడి చేసి వారిపై ఆవిష్కృతైనది. దానివలన శత్రువులు విజయం సాధించలేకపోయారు. అతని సైనికులు యుద్ధరంగంలో క్షేమంగా నిలబడటానికి ఎత్తుగడలు వేసి అద్భుతమైన విజయం సాధించారు. యుద్ధంలో సైనికులు శౌర్యాన్ని ప్రదర్శించి తమ సొంత పట్టణాలను, రాజ్యాలను కాపాడగలిగారు. అందరూ యుద్ధ ఘనతను అనుభవిస్తూ తమ తల్లి గడపలకు తిరిగి వెళ్లారు. ఈ యుద్ధం మాకు ఒక స్ఫూర్తిదాయకమైన కథ, ధైర్యాన్ని తెలియజేస్తుంది. అబ్రాము యొక్క ధైర్యం, సహనం, నిశ్చయం మాకు ఒక శక్తివంతమైన సందేశాన్ని అందిస్తుంది.